ఈ సినిమా ఎంత పవర్ ప్యాక్డ్ సినిమానో కూడా అర్థమైంది. ఒకటి రెండు డైలాగుల్లోనే ఈ సినిమా ఎంత సిన్సియర్గా, ఎంత సీరియస్గా ఉండబోతుంది, ఒక అగ్రెసివ్ టోన్తో ఈ సినిమా రాబోతుంది అనేది నాకు అర్థమైంది. పెర్ఫార్మెన్సెస్ కూడా ఫ్లాషీగా ఉన్నా కూడా చూసిన ఒకటి రెండు ఫ్రేముల్లో కూడా చాలా ప్రామిసింగ్గా ఉంది.
టీమ్ మహేష్ గారు అండ్ ప్రొడ్యూసర్ కమ్ హీరో రామ్కి గారు, I wish all the best అండి. మంచి ఇన్స్పిరేషన్గా ఉండాలి రిపోర్టర్లందరికీ.
ఈ కథ ద్వారా సమాజానికి ఏదో ఒకటి చెప్పాలి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది అంటున్నది ఏంటంటే, మీడియాది ఏముంది, పత్రిక అనేది ఒక వ్యాపారం, జర్నలిజం అనేది ఒక ఉద్యోగం అని. అది కాదు,
నేను చెప్పాను, అరే
సమాజం యొక్క భవిష్యత్తు కోసం జర్నలిజం అనే ఒక విలువల్ని నమ్మిన ఒక జర్నలిస్టం స్టూడెంట్గా నేను అనుకున్నది, నేను చెప్పాలనుకున్నది ఈ చిన్న ప్రయత్నంగా చేశాము. చిన్న ప్రయత్నం కాస్త పెద్ద ప్రయత్నం అయింది.
రామ్కి చాలా మొండివాడు, నా బిడ్డలాగే ప్రేమించాను. రవితో పాటే పెరిగాడు, మా ఇంట్లో ఉండేవాడు. మా అమ్మకి వాళ్ళందరికీ బాగా పరిచయస్తుడు. ఒంట్లో బాగా పోయినా వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం అవన్నీ చేసేవాడు. నేను కూడా కొడుకులాగే చూసేవాడిని. మొండివాడని ఎందుకంటున్నానంటే ఏదైనా పని ఉందంటే నిద్రపోడు. నేను చెప్పాను, అరే బాబు సినిమా తీస్తాను అంటే వద్దురా, మనకెందుకు సినిమాలు, సినిమా అంటే చాలా రిస్క్తో కూడుకున్న పని, ఏదో నువ్వు కష్టపడి పైకి వస్తున్నావు. బాగా కష్టపడి పైకి వచ్చాడు అంచెలంచెలుగా.
అంటే వీళ్ళిద్దరూ బాగా కావాల్సిన స్నేహితులు నాకు, రామ్కి కానీ అండ్ మహేష్ కత్తి కానీ. సో అంటే ఒక ప్రాజెక్ట్ ప్రాపర్ వేలో వెళ్తే ఎలా ఉంటుంది అనే ఒక చిన్న ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవడం తప్ప అంతకు మించి చేసింది ఏం లేదు. కానీ వాళ్ళ అభిమానం అంతే. అండ్ ఈ సినిమాకి నేను ఒక 2 సాంగ్స్ చేశాను. అది ఒక సాంగ్ జర్నలిజం మీద. నీరు ఆర్పలేని నిప్పు ఒక నిజం, నిజం ఆయుధంగా ఉరికే జర్నలిజం. ఆ శక్తి జర్నలిజం మాత్రమే ఉంది. నిజంగానే ఆ సాంగ్ చేసేటప్పుడు నేను చాలా ఇన్స్పైర్ అయ్యి చేశాను ఆ సాంగ్ని డెఫినెట్గా. ఎందుకంటే జర్నలిజం మీద ఒక సాంగ్ చేసే అవకాశం రావడం నిజంగా నా అదృష్టం.
అందులో వెనకాల వచ్చేటువంటి థీమ్ సాంగ్ ఒకటి, I mean movie మొత్తం త్రూ అవుట్ వెళ్ళేటువంటి థీమ్ సాంగ్, అలాగే వచ్చే స్పెషల్ సాంగ్, మళ్ళీ ఒక రొమాంటిక్ సాంగ్ ఒకటి, 3 సాంగ్స్ చేశాను. అంటే ఒక జర్నలిజం మీద వచ్చేటువంటి ఒక మంచి థీమ్ సాంగ్ని చేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇందాకలా విన్నారు కూడా మీరు బహుశా, ఆ లిరిక్ కూడా చాలా బాగా రాశారు వశిష్ఠ శర్మ. వికృతమపి విసురు విషవలయముల వారించ ప్రళయగతి భుజగ భూత్కృతములను ఛేదించ. అలాంటి మంచి సాహిత్యానికి నేను సంగీతం చేసేటువంటి అవకాశం ఇవ్వడం చాలా నా అదృష్టంగా భావిస్తూ.